అందరికి షలోమ్. యెషువా మెస్సయ్యకు దాసుడై ఉన్న అన్న ఈ విధంగా పాడుతూ ఉన్నారు. దావీదు కుమారుడా కరుణించమనినా, దావీదు కుమారుడా కరుణించమనినా, అందు నీ ఆక్రందనను ఆలకించినావు. నీకు ఇష్టమైతే శుద్ధి చేయమనినా, నీకు ఇష్టమైతే శుద్ధి చేయమనినా, కుష్ఠరోగి కష్టమంతా తీసివేసినావు, కుష్ఠరోగి కష్టమంతా తీసివేసినావు. నీలాంటి గొప్ప ప్రేమ, నీలాంటి జాలి మనసు, నీలాంటి గొప్ప ప్రేమ, నీలాంటి జాలి మనసు నేనెన్నడూ చూడలేదు, ఎక్కడ చూడలేదు, మాటలు చాలని మధురాతి మధురం. నీలాంటి గొప్ప ప్రేమ, నీలాంటి జాలి మనసు. నేను నీకు ముందుగా పోవచ్చు మెట్టగానున్న స్థలమును సరాలము చేసేదనని వాగ్దానం చేసిన అదోనాయి మీకు స్తోత్రం. ఇత్తడి తలుపులను పగలగొట్టేదను, ఇనుప గడియలను విరగగొట్టేదనని వాగ్దానం చేసిన అదోనాయ్ మీకు స్తోత్రం. అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములోని మరుగైన ధనమును నీకు ఇచ్చేదనని వాగ్దానం చేసిన హషేం మీకు స్తోత్రం. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేను, తల వెంట్రుకలు నెరవు వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేను అని వాగ్దానం చేసిన అదోనాయి మీకు స్తోత్రం. నేను చేసి ఉన్నాను, చంక పెట్టుకొని వాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే అని వాగ్దానం చేసిన ఎలోహీం మీకు స్తోత్రం. తండ్రి, ఈ ఉదయకాల సమయములో అనే ఒక వాగ్దానముల ద్వారా తండ్రి మిమ్మల్ని జ్ఞాపకం చేసుకునే ధన్యతను మాకు అనుగ్రహించిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, నీ వాక్యమును మా హృదయంలో భద్రపరచుకొని తగు రీతిగా వెలుగులో నడుచున్నట్లుగా కుడికి కానీ ఎడమకు కానీ త్రొట్టిల్లకుండా ఇదిగో తండ్రి నడిపించమని ఈ మా మనోరమ రక్షకుడి మచ్చుకున్న నజరేయుడైన యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ద్వితీయోపదేశ కాండము 3వ అధ్యాయాన్ని ధ్యానించుకుంటున్నాం. ఇందులో బాషాను రాజైన ఓగుపై ఇజ్రాయేలీలు విజయం సాధించినట్లుగా మరి వివిధ గోత్రికులకు వారి యొక్క స్వాస్థ్యమును, వారికి రావాల్సిన స్వాస్థ్యమును పంచిపెట్టుటమును మనం ఈ అధ్యాయంలో ధ్యానిస్తూ ఉన్నాం. బాషాను రాజు ఓగు ఎద్రేయిలో ఇజ్రాయేలు మీద యుద్ధానికి వస్తాడు. ఎందుకనంటే వారి యొక్క బాషాను దేశంలో నుంచి వారిని ఇజ్రాయేలీలను వెళ్ళటానికి ఓగు సమ్మతించని కారణంగా వారి మీదకి ఇజ్రాయేలీలకు యుద్ధానికి వెళ్తూ ఉన్నారు. అయితే అదైన వారు ఇజ్రాయేలీల చేతికి ఈ ఓగును, రాజైన ఓగును వారి ప్రదేశాన్ని అంతటిని అప్పగించడం ద్వారా మరి ఓగు హతము చేయబడి ఓగు ఉన్నటువంటి అర్గోబు ప్రదేశము 66 పురములను ఇజ్రాయేలు స్వాధీనం చేసుకున్నట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. అర్నోను ఏరు మొదలు హెర్మోను కొండ మరియు యోర్దాను అవతల దేశమును అమోరియుల ఇద్దరు రాజుల నుండి పట్టుకొనిన ప్రదేశములు వీరు ఇజ్రాయేలు స్వాధీనం చేసుకున్నట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. సీదోనీయులు హెర్మోనును షిరియోనని అంటారని లిఖించబడి ఉన్నది వాక్య భాగంలో. మైదానమందలి ప్రదేశములు సల్కా, ఎద్రేయి, గిలాదు, బాషాను ప్రాంతములు మరి ఇజ్రాయేల్ స్వాధీనం చేసుకుని ఉన్నారు. అర్నోను లోయలోనున్న ఆరో ఏరు మొదలు గిలాదు మన్యములో సగము అప్పటి వరకు స్వాధీనం చేసుకున్నటువంటి దేశమును రూబేనీయులకు గాదీయులకు స్వాస్థ్యంగా ఇచ్చినట్లుగా మనము ఈ అధ్యాయంలో ధ్యానిస్తున్నాం. అంత మాత్రమే కాదు, గిలాదు మొదలు అర్నోను లోయ మధ్య వరకు, యబ్బోకు నది వరకు, నది అమోరీయుల పడమటి సరిహద్దు, కిన్నేరతు మొదలు తూర్పు దిక్కునున్న పిస్గా కొండ, ఉప్పు సముద్రముగా అనబడిన అరాబా, యోర్దాను లోయ మధ్యభూమి రూబేనులకు గాదీయులకు ఇవ్వబడిన స్వాస్థ్యము.
బాషాను అంతటిని అర్గోబు దేశమును మనష్షే అర్ధగోత్రపు వారికి స్వాస్థ్యముగా ఇచ్చారు. మనష్షే కుమారుడు యాయీరు గెషూరీయులు, మాయకాతీయులు అర్గోబు ప్రదేశంలో పట్టుకొని వారిని అర్గోబు దేశం ప్రదేశంలో పట్టుకొని జయించి యాయీరు పేరు మీదుగా యాయీరు బాషాను అనే పేరు పెట్టినట్లుగా ఈ అధ్యాయంలో ధ్యానిస్తూ ఉన్నాం. పరాక్రమశాలులందరూ యుద్ధ సన్నద్ధులై ముందుగా నది దాటమని మోషేవారు మరి ఇక్కడ వారందరికీ తెలియచేస్తున్నట్లుగా కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మీకు విశ్రాంతినిచ్చినట్లు మీ సహోదరులకు విశ్రాంతి దొరుకు వరకు మీ పిల్లలు మీకు నేను ఇచ్చినటువంటి దేశంలోనే మీ పిల్లలు, మీ భార్యలు, మీ మందలు అక్కడే నివసింపాలని మరొకసారి గుర్తు చేసినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. మోషేవారు యెహోషువతో మరి ఒకసారి మాట్లాడుతూ, ఎలోహిం వారు మీ పక్షముగా యుద్ధము చేయువాడు గనుక మీరు భయపడవద్దు అని తెలియచేస్తూ ఉన్న సందర్భము. మోషేవారు ఎలోహిం వారిని బ్రతిమలాడుచూ ఉన్నారు. అయ్యా, పాలు తేనెలు ప్రవహించే దేశానికి, మా పితరులకు వాగ్దానం చేసినటువంటి దేశానికి నన్ను చూచినట్లుగా నాకు అవకాశము ఇప్పించమని ఎలోహిం వారిని ప్రార్థన చేయగా, ఈ మోషే వారి మాట మనవి ఎలోహిం వారు ఆలకించినట్లుగా ఇక్కడ చూస్తూ ఉన్నాం. అయితే ఒక అవకాశాన్ని మోషే వారికి ఇచ్చి, పిస్గా కొండ ఎక్కి నేను మీ పితరులకు వాగ్దానం చేసినటువంటి పాలు తేనెలు ప్రవహించే దేశమును చూడమని, వేగి చూడమని మరి అవకాశాన్ని మోషే వారికి కలుగజేసినట్లుగా ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. మొత్తముగా ఈ అధ్యాయంలో పరాక్రమశాలు అందరూ యుద్ధ సన్నద్ధులై ముందుగా నది దాటవలననే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మన యొక్క యుద్ధము వారు శరీర రీతిగా చేశారు, ఇప్పుడు మనం ఆత్మీయ రీతిగా చేస్తూ ఉన్నాం. శరీర రీతిగా చేయటానికి కూడా మనము సన్నద్ధంగా ఉండాలని, తగు రీతిగా మనల్ని మనము మరి సాన పెట్టుకోవాలని, దేని ద్వారా? ఎలోహిం వారి వాక్యం ద్వారా. కాబట్టి ఆయన వాక్యాన్ని మనం హృదయంలో భద్రపరుచుకొని, మరి ఖడ్గములను మనం ధరించుకొని, శిరస్త్రాణములను ధరించుకొని యుద్ధ సన్నద్ధులమై మనం ముందుకు కొనసాగాలని ఈ కొన్ని మాటలు హషేం వారు మన వెనుకల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్.